చిన్న చిన్న అల్లర్లే జరిగాయండి. మాకేమీ పెద్దగా ఇన్సిడెంట్స్ ఏం జరగలేదు ఎలక్షన్‌లోను. అలాంటి చిన్న ఇన్సిడెంట్స్ అయినా కూడా మేము సీరియస్‌గా దాన్ని తీసుకోవడం జరిగింది. రోజు ఫ్లాగ్ మార్చెస్ చేస్తున్నారు పోలీసులు. అలాగే.
సార్వత్రిక ఎన్నికలు ముగిసిన అనంతరం ఏదైనా గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ వర్గాల వారు, ఈ వర్గాల వారు ఎవరైనా ఈ ఇల్లీగల్ వెపన్స్ కానీ, ఇల్లీగల్ అరెక్ కానీ, ఏ విధమైన గొడవలకి ఉపయోగించే సామాగ్రి కానీ ఉన్నదేమో అవి వాటిని తనిఖీ చేయడం, ఎవరన్నా ఇతరులు ఎవరన్నా బయట నుంచి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకున్న అటువంటి వాళ్ళని ప్రశ్నించడం కొరకు కార్డన్ అండ్ సెర్చ్ ప్రతి గ్రామంలోనూ ఇలా గొడవలు జరిగే అవకాశం ఉన్న ప్రతి గ్రామంలోనూ చేయాలని ఎస్పీ మేరీ ప్రశాంతి మేడం ఆదేశాల మేరకు అన్ని గ్రామాల్లోనూ జరుగుతున్నాయి.
ఏమన్నా దొరికినాయి సార్?
ఇంకా ఏమీ లేదండి, బెస్ట్.
Okay sir.